నమస్తే అండి, welcome back to our channel explorewithveda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. శాంతి గారు అయితే మంచి కలర్ఫుల్ గా వచ్చేసారు. సో ఈ రోజు మనం ఫ్రైడే చేస్తున్నాం కాబట్టి చక్కగా మంచిగా మహాలక్ష్మి లాగా. సో మీ అందరికీ కూడా beautiful collection, beautiful saris. That కూడా ఇవాళ వీడియోలో ఏంటంటే ఆఫర్ లో ఉన్న శారీస్ అయితే తీసుకొచ్చేసామండి Bhaamas నుంచి. Bhaamas లో యాక్చువల్లీ మేము థర్డ్ వీడియో మేడం, ఎలా ఉంది మేడం కస్టమర్ రివ్యూ కానీ?
అవును.
అంటే నాకైతే మంచి కామెంట్స్ వస్తున్నాయి.
బాగుంది మేడం.
ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ ఏం చెప్తున్నారు ఏంటి?
మంచి కామెంట్స్,
వేద గారు మంచి వీడియో చూపించారు చాలా రోజుల తర్వాత అనుకుంటున్నా తెలిసి.
ఐటమ్ బాగుందని అందరూ రివ్యూ ఇస్తున్నారు.
రివ్యూ బాగా ఆన్లైన్ లో ఏమైనా సతాయిస్తున్నారా ఏమంటే కాల్స్ చేసి?
క్వాలిటీ కానీ ఏం లేదు.
సో ఇది అండి. సో ఇవాళ మంచి ఆఫర్ ఐటమ్ అన్ని కూడా చూపించబోతున్నాము. ఆఫర్ అనే కాదు, డిజైనర్ శారీస్ అండ్ ట్రెండింగ్ లో ఆఫర్ ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్ లో ఏదైతే ప్రైజెస్ ఉందో దానికి ఇక్కడ ఉన్న ప్రైజెస్ కి చాలా వేరియేషన్ అయితే ఉంది. వీడియో చూడంగానే మీకు అర్థమైపోతుంది, రీజనబుల్ గా ఉంది.
క్వాలిటీ ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది, మెయిన్ అది.
సో ఇవాళ కలెక్షన్ చూపిస్తాము. అలాగే ఇంక వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు Bhaamas కి రావాలనుకున్నట్లయితే నేను అడ్రస్ చెప్పాను, సప్తగిరి నుంచి Bhaamas వరకు ఎలా రావాలి అని చెప్పేసి, అది ఒకసారి చూడండి. And before going to video ఏంటంటే ఆన్లైన్ లో కూడా మనము ఇక్కడ Bhaamas వాళ్ళ అవైలబిలిటీలో ఉంటారు. అంటే మీరు ఏ ఊరైనా సరే సింగిల్ శారీ అయినా, సింగిల్ డ్రెస్ అయినా సరే, సింగిల్ టాప్ అయినా సరే మీకు పంపడానికి వీళ్ళైతే అవైలబిలిటీలో ఉంటారు అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన Bhaamas ఆన్లైన్ నెంబర్ ఇచ్చి ఉంటాను, కాల్ చేయండి. అలాగే మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెడితే ఆ స్టాక్ అవైలబిలిటీని చెక్ చేసి మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ స్టాక్ లేకపోతే ఉన్నవి బెస్ట్ థింగ్స్ అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. ఓకే గైస్, Bhaamas కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది. మనమైతే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము. సో చర్చ్ రోడ్ అనమాట, సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తది మనకు Bhaamas అండి. 6th cross కి వస్తుందండి. సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా. సో ఈజీగా ఉంటది మీకు రావడానికి. సో బస్ స్టాండ్ లో దిగినా, సప్తగిరిలో దిగినా మీకు, సో ఓల్డ్ టౌన్ నుంచి రావాలనుకున్నా, ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ సాయినగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా 6వ క్రాస్ లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్ లోనే మనకు Bhaamas అనేది కనిపిస్తుందండి. ఒకసారి రండి. ఇది వచ్చేసి మనకు తార్ రోడ్డుకి వచ్చాము. ఇప్పుడు తార్ రోడ్డు ఇది, ఇక్కడ నుంచి ముందుకెళ్దాం రండి. ఇప్పుడు తార్ రోడ్ అయిపోయింది. సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి 5th cross, Sainagar 5th cross అండి. ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్ లో. ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడికి వెళ్తే చూడండి, సో ముందు కనిపిస్తుంది 6th cross అండి. ఈ 6th cross లో మనకు ముందే అనమాట, 6th cross before మనకు Bhaamas అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి 6th cross. ఇట్లా ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మనకు అనంతపూర్లో ఫేమస్ డయానా ఫ్యాషన్స్ కూడా ఉంటది. దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా Bhaamas అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట. మొత్తం ఇలా ఈ 3 ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండి. ఇది లోపలికి వెళ్ళి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో గాయ్స్. శాంతి గారు, మంచి కలర్ కాంబినేషన్స్ ఏది కూడా ఇది బాగాలేదు అబ్బాయి, ఇది కొంచెం డల్ అనిపిస్తుంది అన్న కాంబినేషన్ నాకు ఎక్కడ కనిపించట్లేదు.
అవును మేడం.
సో ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. అండ్ బై the me sari కూడా చాలా బాగుంది, ప్రిటీగా ఉంది. సో మస్రూ క్రేప్ శారీతో మీ ముందుకు అయితే వచ్చేసామండి. ఫస్ట్ కలెక్షన్ మస్రూ క్రేప్ అండి, బాగా ట్రెండింగ్ ఉంది ఇది. సో ఆన్లైన్ లో ట్రెండింగ్ ఉంది, ఈవెన్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శారీని కొనుక్కోవడానికి ఇష్టపడుతున్నారండి. సో కంఫర్ట్ రేంజ్ కూడా అలానే ఉంటది, రిచ్నెస్ ఉంటది. మెయిన్ ఈ శారీలో ఏంటంటే ప్లస్ పాయింట్, ఎక్కువ హడాడి ఉండదబ్బా, క్లాసీగా ఉంటది, క్యారీ చేయొచ్చు.
ఎంతసేపు అయినా క్యారీ ఆన్ చేయగలం, మార్నింగ్ నుంచి డే వరకు.
అండ్ చూడడానికి కూడా ఏదో జాతరకు వచ్చినట్లు ఉండదు, క్లాసీగా సింపుల్ లుక్ ఉంటది, that rich look కూడా ఉంటది అన్నట్లు.
సింపుల్ లుక్ ఉంటుంది.
ఇంకా అది ఈ శారీలో స్పెషాలిటీ. ఈ శారీస్ యాక్చువల్ గా మీరు చాలా అమ్మారని విన్నా నేను, మా కస్టమర్స్ కూడా చాలా మంది చెప్పారు బాగా మీ దగ్గర ట్రెండింగ్ ఉన్నాయని చెప్పి.
అవును మేడం.
సో ఎంత పెడుతున్నారు, వీటి డిజైన్స్ అన్ని కూడా చూద్దామండి ఇవాళ. ఫస్ట్ కలెక్షన్ ఓపెన్ చేద్దాం మేడం. మంచి రెడ్ తో వచ్చేసాం, శ్రావణ శుక్రవారం రెడ్ తోనే స్టార్ట్ అవుతుంది. <laughs> చూడండి
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
క్లాత్ చూడండి, నేను ఇలా ఫోల్డింగ్ తీసిన తర్వాత ఇలా వేస్తుంటే ఆ క్లాత్ అనేది ఎంత సాఫ్ట్, ఎంత ప్రీమియం ఉంది అనేది ఫ్యాబ్రిక్ అనేది మీకు వీడియోలో అర్థమైపోతుంటుంది. ఒక్కసారి చూడండి శారీ అంతా నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. దాంట్లో డిజైన్స్ మేడం, రెడ్ లోనే ఇది ఒక ప్యాటర్న్ ఉంది, ఇది ఒక ప్యాటర్న్ ఉంది.
అవును మేడం.
శారీ అంతా చూడండి, ఇది చెక్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ఇలా వర్టికులర్ సారీ హారిజాంటల్ లైన్స్ వచ్చేసింది అనమాట. బార్డర్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. ఒక్కసారి చూడండి ఈ శారీ అంతా కూడా ఇలా అండి, రిచ్ లుక్. అలాగే బ్లౌజ్ ఒకసారి బ్లౌజ్ ఆపోజిట్ లో వచ్చింది చూడండి, మంచి ఎల్లో వచ్చేసింది. దీనికి రెడ్ కి ఎల్లో కాంబినేషన్ అండి.
యాక్చువల్గా ఒకప్పుడు అంతా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి, ఇప్పుడు వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
వావ్, సూపర్. కాంట్రాస్ట్ లో చాలా బాగుంది.
బ్లౌజ్ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉందండి.
అవును మేడం. అండ్ వన్ మోర్ ఏంటంటే పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా మంచి మంచిగా అట్లా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2500 rupees market price. Even though మనకు వచ్చినప్పుడు కూడా ఇదే ప్రైస్ ఉండే, ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి మన వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ ఏంటి, 1795 rupees, only 1795 rupees అండి.
1795.
సో చాలా వరకు డిస్కౌంట్ అయితే పెట్టారు అన్నట్లు ఇంకా. సో దీంట్లో మీకు చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్స్ అయితే ఒకసారి చూడండి, వీటిలో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆరో మార్క్ చేసి పంపించండి. మీకు ఏ కలర్ కావాలి అనేది ఈజీగా ఉంటుంది మీరు పిక్ చేసుకోవడానికి. దీంట్లో ప్రజెంట్ ఉన్న కలర్స్ అన్ని కూడా మీకు ఎన్ని ఉన్నాయి మేడం? మొత్తం 11 10 కలర్స్ ఉన్నాయి.
10 కలర్స్ ఉంది.
సో 10 కలర్స్ ఉన్నాయండి. సో మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే ఒక్కటే ఒక్కొక్కసారి 12 ఇది కూడా ఉంది.
12 కలర్స్ మేడం.
ఓకే
12 కలర్స్.
చూడండి డిజైన్ మారుతుందండి. యాక్చువల్లీ నేను రెడ్ చెక్స్ చూపించాను కదా, చెక్స్ వస్తుంది ఇలా మొత్తం స్ప్రింగ్ స్టైల్ డిజైన్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ప్యాటర్న్ లో ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్
సో మనం వీడియో కాల్లో వాళ్ళ కస్టమర్ ఓకే అంటే మనం వీడియో కాల్లో చూపిస్తాం, చూపించి వాళ్ళు పిక్ చేస్తారు అన్నట్టు.
చూపిస్తాను మేడం. ఓకే.
సెలెక్ట్ అయిన తర్వాత మనం పోస్ట్ చేస్తాం.
అవును.
ఓకే, వింటున్నారు కదండి, లోకల్ వాళ్ళు చాలా బడ్జెట్ లో ఇంత మంచి ఆఫర్లు అయితే వస్తుంది. మీరైతే ఆలస్యం చేయొద్దు. ఈ ఫ్యాబ్రిక్ కోసం మీరు ఈ బడ్జెట్ లో వెతుకుతున్నట్లయితే డెఫినెట్లీ వచ్చి విజిట్ అయిపోండి. ఎందుకంటే ఉన్నది స్టాక్ అయితే ఇదే ఉందన్నమాట ప్రజెంట్. సో ఇంకా ఆర్డర్ పెట్టారు, ఈ లోపు మంచి మంచి కలర్స్ అయిపోకూడదు అంటే మీరు వచ్చి షాపింగ్ అయితే చేసేయండి. సో బేసిక్ గా నేను 2900, 3000, 3500 rupees విన్నా కొన్ని కొన్ని వెబ్సైట్స్ లో మేడం. మన దగ్గర ఏంటంటే 1795 అని షాక్ అయిపోయింది నాకు.
అవును మేడం.
సో చెప్పాను కదండి, డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఊరిని బట్టి కానీ ఆ షాపింగ్ మాల్ బట్టి కానీ ప్రైజెస్ అనేది వేరీ అవుతూ ఉంటాయి. సో మనకైతే రీజనబుల్ ప్రైజెస్ వస్తుంది. మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా వచ్చి తీసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకొక షాకింగ్ ఆఫర్ తో మేము ముందుకు వచ్చేసాం. స్కిప్ చేయొద్దు ఈ వీడియో ఎక్కడ కూడా, లాస్ట్ వరకు చూడండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో చెప్పాను కదండి, మంచి ఆఫర్లు తీసుకొచ్చేసామండి. సో ఇప్పుడు ఈ శారీస్ వచ్చేటప్పటికి ఏంటంటే కంచిలో మనకు 25,000 ప్యూర్ కంచి శారీస్ ఏవైతే మనం నేర్పిస్తామో వాటి ఇమిటేషన్స్ చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చేసారండి. ఇమిటేషన్స్ ఇన్సెన్స్ ఏంటంటే మరీ ఇప్పుడు మార్కెట్ లో కొంచెం టిష్యూ రఫ్ రఫ్ క్లాత్ అన్ని దొరుకుతున్నాయి మేడం. ఇంత వెయిట్ వచ్చేసి అలాంటివి క్యారీ చేయలేము. మళ్ళీ కూడా ఇమిటేషన్ అంటే మరీ ఎంత తక్కువలో దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి వరస్ట్ క్లాత్ మనం తీసుకోలేము. కానీ ఇక్కడ మనకు Bhaamas వాళ్ళు ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి చాలా రీజనబుల్ ప్రైజెస్. క్లాత్ కూడా మీకు చూపిస్తానండి, క్లారిటీ స్మూత్ గా ఉంది.
చాలా స్మూత్ ఉంటుందండి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఎవ్రీథింగ్ కూర్చుంటుంది.
ఎట్లా కావాలంటే అట్లా కూర్చుంటుంది. ఫ్రిల్స్ కూడా మనం ఎట్లా వేసినా కూడా అట్లా కూర్చుంటుంది.
అవును, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ మెయిన్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. అంటే అన్ని ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ కానీ సారీస్ ఒక్కసారి అయితే మీరు చూడొచ్చు అనమాట.
అవును మేడం.
ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ సూపర్ ఫైన్ క్వాలిటీతో వచ్చేసాయండి. ఇంకా యాజ్ it is అండి, కంచిపట్టు సారీ మనం ఏదైతే కడతామో ఇంకా దానికి సంబంధించిన ఇమిటేషన్ అంతా ఇట్లా దింపేశారు అనమాట. అచ్చం అలానే దింపేశారు. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి సో 2500 రూపీస్, 3000 రూపీస్ ఉన్న శారీ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1395 రూపీస్. సో నిజంగా ఇది ఛాలెంజింగ్ ధరేనండి.
అవును మేడం.
1395 రూపీస్ లో ఎవరు కూడా ఈవెన్ అవును అసలు ఈ ప్రైస్ ఎవరు ఇవ్వలేరు మేడం.
పట్టు శారీ లుక్ ఉంటుంది మేడం వేర్ చేసినప్పుడు కూడా. సేమ్
మరి మీరు శ్రావణ మాసానికి మా వాళ్ళకి ఇస్తున్న ఆఫర్ అనేది చాలా మంచి ఆఫర్. అలాగే అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి అనుకుంటున్నాను. ఒక్కసారి చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది, శాంతి గారు వేర్ చేశారు. సో చాలా బాగుంది.
శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఈవెన్ దో మనకి బార్డర్ కూడా డిఫరెంట్ ఉన్నాయి మేడం అన్ని కూడా పెద్ద బార్డర్స్.
అవును మేడం, పెద్ద బార్డర్స్ వస్తాయండి.
ఆ డిజైన్స్ అన్ని కూడా ప్రతిది ఇక్కడ చూడొచ్చు ఒకసారి, ఒక్కొక్కలా ఉంది.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది.
డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి. బ్రొకెట్ బ్లౌజ్ తో వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇలా చూడండి, బ్రొకెట్ బ్లౌజ్. నవీన్ గారు ఇలా చూడండి. సో బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ తో వస్తుందండి, ఆపోజిట్ తో. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, మంచి సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఈవెన్ మనం ఫ్యాన్సీ పట్టు స్టైల్లో కూడా మనం వేర్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో బేసిక్ గా పట్టు సారీస్ అంటేనే ఇప్పుడు ఏదైనా ఒక ఫెస్టివల్ కానీ ఒక అకేషన్ కానీ వేసుకెళ్ళాలంటే అబ్బా పట్టు సారీ కట్టాలా అనే ఒక చిన్నది, అంటే కష్టాలు కట్టాలని ఇష్టం ఉంటుంది, కట్టిన తర్వాత మనం బాగా కనిపిస్తామని మనకు తెలుసు. కానీ ఎప్పుడైతే ఆ వెయిట్ కానీ ఆ లైక్ ఫ్రిల్స్ పడగా పడతాయి లేదా అని చెప్పేసి ఆ టెన్షన్స్ లో మొహంలో చిన్నగా అలా అనిపిస్తది. కానీ ఈ సారీస్ చూస్తే మీకు అలా అనిపించి పట్టు సారీ కడదాంలో ఏముందిలే, ఫ్యాన్సీ సారీ మనం ఎలా అయితే కడతామో అలాంటి ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అంత చక్కగా ఉంది నిజంగా. ట్రస్ట్ మీ, ఒక్కసారి వచ్చి చూడండి, డెఫినెట్లీ మీకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మేడం.
1395 రూపీస్. అవును, మన ఫ్యాన్సీ సారీ కట్టినట్లు కట్టేయచ్చు. ఈవెన్ మీరు ఈ సారీ కట్టారు కదా, ఆ రేంజ్ లో కట్టేయచ్చు.
కట్టేయచ్చు.
ఇది అంత బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేటి.
అవును,
దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ అన్ని డిస్ప్లే చేసాము. 1395 రూపీస్. వీటిలో ఏ సారీ తీసుకున్నా కూడా సింగిల్ సారీ కూడా మీరు ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. నేను మరి పదే పదే చెప్పే అవసరం లేదు. బట్ స్క్రీన్ పైన ఆన్లైన్ వాళ్ళ నెంబర్ ఇచ్చేసాను, Bhaamas వాళ్ళది, కాంటాక్ట్ అవ్వండి. అండ్ లోకల్ వాళ్ళు డెఫినెట్లీ ఉన్న స్టాక్ ఇవే ఉన్నాయా మేడం? ఇంకా మన దగ్గర ఉన్నాయి, సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
ఇవే ఉన్నాయి
సో అందుకే మంచి ఆఫర్ పెట్టారు. సో ఆలస్యం చేయకుండా వీడియో చూసిన వెంటనే రావడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. సో సూపర్ సూపర్ ఫైన్ క్వాలిటీతో georgette sari with double border అండి. ఈ శారీలో హైలైట్ అదే అన్నట్లు ఇంకా. సో ప్రైజెస్ కూడా మీకు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది. ఒక్కసారి శారీ అయితే చూడండి. ఇక్కడ చిన్న బార్డర్ అండి, మన మైసూర్ సిల్క్కి ఏ టైప్లో ఇచ్చారు అలా ఇచ్చారు, బట్ చిన్న బార్డర్ ఇచ్చాడు. పైన అంతా వచ్చేసి ఈ విధంగా చూడండి డిజైన్ ఉంటుంది అనమాట, లీఫీ స్టైల్ డిజైన్తో. శారీ అంతా కూడా మనకు సాఫ్ట్గా సూపర్ సూపర్ క్వాలిటీ. ఇది జార్జెట్లో కూడా కాదు మేడం, ఏదో something different quality self design వచ్చేసింది.
fabric డిఫరెంట్.
చాలా సాఫ్ట్ ఉంది ఇది. సో ఇవి బాగా ట్రెండ్లో ఉన్నాయి మార్కెట్లో అయితే. సో ఈ కాంబినేషన్స్ మాత్రం డెఫినెట్లీ దొరకవండి మీకు, ఎందుకంటే వీళ్ళు చాలా సెలెక్టివ్గా తీసుకొచ్చారు. హ్యాండ్ పిక్ కలెక్షన్ 2 బార్డర్స్ అయితే మీ ముందుకు అయితే వచ్చేసారండి. ఇది ప్రైస్ 1360 అయితే ఉంది. ఇప్పుడు మనకు డిస్కౌంట్లో 1220 అయితే ఇస్తున్నారు. సో మెయిన్ అండి ఇందులో ఇంకొకటి చెప్పాలి, బ్లాక్ లవర్స్కి ఒక్కసారి చూడండి. ఇందాక అదే అంటున్నారండి, బ్లాక్ ఏంటి శాంతి గారు ఎక్కువ తెప్పించేసారు ఏంటి అంటే మేడం డీజే టిల్లులో ఆ మూవీ చూసిన ప్రతి ఒక్కళ్ళు అప్పటి నుంచి ట్రెండ్ అయిపోయింది, బ్లాక్ కాంబినేషన్ అది ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ అడుగుతా అన్నారు మేడం మనకి.
బ్లాక్ పైన చూడండి చాలా ఎక్కువ పీసెస్ బ్లాక్ పీసెస్ తెప్పించారనమాట. బ్లాక్ మంచిగా మీకు పింక్ కలర్తో బార్డర్ వచ్చేసి ఇలా హైలైట్ చేశారండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా మస్త్ అయితే ఉంది. సో ఒక్కసారి చూడండి, లైట్ వెయిట్, ఈవెన్ మీరు వేసుకుంటే కూడా సో బాడీకి ఎంత చక్కగా కూర్చొనేస్తుంది చూడండి మనం సారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఈవెన్ మీరు జస్ట్ అలా పెడితేనే చూడండి, ఈవెన్ అట్లా షోల్డర్ వేస్తేనే ఎంత చక్కగా ఉందో చూడండి ఒక్కసారి.
క్లాత్ ఎట్లా కావాలంటే అట్లా కంఫర్ట్ కూర్చుంటుంది.
సింపుల్గా ఉంటుందండి లుక్ అయితే, క్లాస్ లుక్ అయితే ఉంటుంది. ఓన్లీ 1220 అండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా ఆపోజిట్తో డబుల్ బార్డర్ అయితే వచ్చేస్తాయండి. సో మీకు ఇక్కడ యాక్చువల్లీ మీకు yellow and blue combination open చేసాం, బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ చూపించాం. కానీ ఇక్కడ ఉన్న కలర్స్ ఒక్కసారి డిస్ప్లే చేస్తున్నాం చూడండి. 1220. వీటిలో మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఆలస్యం చేయకుండా పిక్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, సో మ్యాక్సిమం ఫాస్ట్గా రావడానికి ట్రై చేయండి షాప్కి. ఫాస్ట్గా ఇన్ సెన్స్ అంటే ఏంటి వేద గారు మేమందరూ పిటి ఉషాలా పరిగెత్తుకుంటూ రావాలి అలానే కాదు, కాకపోతే బెస్ట్ కలర్స్ ఉన్నాయి కదా. సో మీరు మనం వీడియో ఒక 3-4 డేస్ తర్వాత చూసిన తర్వాత వస్తే ఆల్మోస్ట్ బెస్ట్ ఆ కలర్స్ అన్ని పిక్ అయిపోతుంది అడుగుతున్నారు.
అది స్టాక్ అయిపోయిందని అందరూ అడుగుతున్నారు మేడం.
సో అందుకోసమే చెప్తున్నా అండి, మెయిన్ బడ్జెట్లో ఉంటున్నాయి, కాంబినేషన్స్ కూడా బాగుంటున్నాయి కాబట్టి ఎవరు కూడా ఆలోచించట్లేదు. ఓకే 1200 1000 రూపీస్ బడ్జెట్ ఇంత మంచి ఫ్యాబ్రిక్లో వస్తుంది కదా అని చెప్పేసి ఆరామ్సే వచ్చేసి షాపింగ్ చేసి వెళ్తున్నారు. ఇలా నిన్న విన్నా నేను, నిన్న మనం షాప్కి వచ్చినాం మేడం, వేరే వాకింగ్కి వెళ్ళి ఇటు వచ్చేసింది. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి పూజకి వెళ్ళి అనుకుంటా కదా, గుడికి వెళ్ళి ఇటు వచ్చేసి షాప్ చేసుకుని వెళ్ళి తర్వాత వెళ్ళి టిఫిన్ తిందాం అనుకున్నా నేను అనుకుందంట. సో ఇలా ఉంటున్నారండి. సో ఎందుకంటే బెస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి. సో మీరైతే వెంటనే వచ్చి షాప్ చేసేసండి. 1220 రూపీస్ అండి price after discount. So next item అండి, సాఫ్ట్ టిష్యూ శారీ. సో ఈ టిష్యూ బేసిక్గా టిష్యూ శారీ అంటేనే నాకు ఒక ఫీలింగ్ ఉంది మేడం, బట్ మీ దగ్గరే శారీస్ చూసిన తర్వాత టిష్యూ శారీస్ కూడా ఎవరైనా వేసుకోగలరు, ఎవరైనా కట్టగలరు అనేది మొత్తం నా ఏదైతే ఉందో థాట్ అంతా మార్చేశారు మీ దగ్గర వచ్చిన తర్వాత.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం.
సాఫ్ట్ టిష్యూ ఉంది ఇది.
అవును
సో డిజిటల్ ప్రింట్లో అయితే వస్తుంది అని కలంకారీ, అలాగే డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది శారీ.
అవును,
ఒక్కసారి శారీ చూడండి, ఇదంతా కూడా కంప్లీట్గా ఫ్లోరల్తో.
పళ్ళు వస్తుంది,
అండ్ యాక్చువల్లీ ఇట్లా నేను ఇట్లా చూపించి టిష్యూ శారీ అని చెప్పేంత వరకు కూడా టిష్యూ అని తెలియదు. ఇది ఏదో ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా బాగుంది అనుకుంటాం కానీ టిష్యూ శారీ అండి ఇది. టిష్యూలో మనకు మొత్తం ఈ విధంగా డిజిటల్ ప్రింట్తో ఉన్న శారీస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1440 వస్తుంది. షార్ట్ పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ బనారసి బార్డర్, బుజ్జి బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు పెద్ద పెద్ద బార్డర్స్ కూడా ఇష్టపడట్లేదు మేడం ఎవరు, మళ్ళీ స్మాల్ బార్డర్స్ ట్రెండ్ అయిపోయాయి మళ్ళీ.
చిన్న బార్డర్.
చూడండి Floral prints ఎంత ఫైన్గా ఉందో చూడండి ఒక్కసారి చూడండి.
Floral print madam.
బాబా ఫ్లోరల్స్ ఎనీ టైం అల్టిమేట్ ఉంటాయి మేడం.
వేసుకున్నా
ఫ్లోరల్ డిజైన్స్ కలంకారీ కానీ ఫ్లోరల్ కానీ ఈ ఇక్కత్ కానీ అసలు వీటిని కొట్టే వాళ్ళు లేరు కూడా నాకు తెలిసినంత వరకు.
నేను స్టెప్ పెట్టా చూడండి మేడం, ఫోల్డింగ్స్ ఎట్లా కూర్చుందో, ఎట్లా కావాలంటే ఎట్లా కావాలంటే అట్లా కూర్చుంటుంది.
అవును, ఈవెన్ మీరు ఇప్పుడు ఓన్లీ ఫింగర్స్ అలా అనేసారు, ఎంత బాగా వచ్చింది చూడండి. అవును బాగుంది.
టిష్యూలో డిఫరెంట్ ఐటమ్,
సో చూడండి మొత్తం శారీ అంతా. బ్లౌజ్ ఎలా వస్తుందో ఒకసారి అయితే చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు కాంట్రాస్ట్లో చిన్న డిజైన్ వచ్చేస్తుంది.
contrast blouse design వస్తుంది,
1 మీటర్ బ్లౌజ్ ఉందండి. ఒక్కసారి చూడండి బ్లౌజ్ మెజర్మెంట్ మీరు చూడొచ్చు, పక్కా 1 మీటర్ అయితే వస్తుంది. సో మనం కొంచెం హెవీ బాడీ ఉన్న వాళ్ళకు కూడా నీట్గా మనం శారీ అనేది బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు. సో చక్కటి పళ్ళుతో అండ్ బార్డర్తో మంచిగా వచ్చేసింది. ఈ శారీ 1440 MRP after discount అండి. ఇది డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను. సో వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి మీకు.
డిజైన్స్ వస్తాయి మేడం.
డిజైన్స్ వచ్చాయండి. ఇక్కత్ కాంబినేషన్స్ కావచ్చు, డిజిటల్ ప్రింట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్ డిఫరెంట్స్ ఇలా అయితే ఉన్నాయి. ఒక్కసారి అయితే చూసేసేయండి. సో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఈ పేస్టల్ కలర్ స్టైల్లో వచ్చాయి కదా మేడం, అన్నీ కూడా అన్ని ఆల్మోస్ట్ లైట్ కలర్ షేడ్స్ వచ్చాయి అన్నట్లు ఇంకా.
అవును మేడం,
సో గైస్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకు ఫ్యాన్సీ శారీ వస్తుంది. మస్రు క్రేపా మేడం, ఇది క్రేప్లో మస్రు క్రేప్ విత్ సీక్వెన్సీ వర్క్ అండి.
అవును మేడం.
సో ఇది కూడా మనకు simply super sari and weightless sari అయితే వస్తుంది. చక్కటి బార్డర్ కూడా జిబ్రా లైన్స్తో బార్డర్ వచ్చేసింది, డబుల్ బార్డర్ వచ్చిందండి. పైన వచ్చేటప్పటికి మనకు ఏదైతే వీవింగ్ ఇచ్చాడో అండ్ కింద వచ్చేసి జీబ్రా లైన్స్ ఇచ్చారనమాట. షార్ట్ పళ్ళు. శారీ అంతా కూడా చూద్దాం. శారీ అంతా కూడా సీక్వెన్సీ వస్తే మనకు మామూలుగా శారీ డిస్కంఫర్ట్ ఉంటుంది, లేదు కుచ్చుకుంటుంది అని చెప్పేసి అనుకుంటాము.
సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. ఏదైనా అండి మనం పెట్టే ఫ్యాబ్రిక్ అలాగే డిజైన్ లైక్ క్వాలిటీని బట్టి ఉంటుంది అనమాట. మన కంఫర్ట్నెస్ అనేది, మన కంఫర్ట్నెస్ని పెంచుకోవాలి. సో మన లుక్ వైజ్ని పెంచుకోవాలనుకున్నట్లయితే మంచిగా ప్రీమియం ఫ్యాబ్రిక్లోనో మనం తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ప్రీమియం అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓకే కాస్ట్ ఎక్కువ అనుకుంటారు. తక్కువ బడ్జెట్లోనే మనం మంచి క్వాలిటీ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే మన లుక్ అనేది మంచిగా క్రియేట్ చేసుకోవచ్చు. ఒకసారి శారీ చూడండి ఎంత డీసెంట్గా అయితే ఉందో శారీ విత్ బార్డర్. కానీ బార్డర్ ఒక్కసారి చూడండి, లైన్స్ అనేది చాలా హైలైట్ అయ్యాయి మేడం. అవి light weight, ఆ లైన్స్ అనేది ఆ బార్డర్ డబుల్ బార్డర్ ఇచ్చి చాలా బాగా హైలైట్ అయింది.
Light weight madam sari కూడా. జీబ్రా లైన్స్ చాలా హైలైట్ ఉంది.
సూపర్. ఈ శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1520 అయితే వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. ఈవెన్ మీకు పళ్ళు చూపిస్తాను, బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ కూడా మనకు కంప్లీట్గా ఈ జీబ్రా లైన్స్తో ఇచ్చి హైలైట్ చేశారనమాట.
శారీ ప్లెయిన్ ఉండడం వల్ల మీకు ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు, దానివల్ల లుక్ బాగుంటుంది మేడం.
మొత్తం అంతా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, లుక్ బాగా కనిపిస్తుంది. డీసెంట్ లుక్ ఉంది మేడం, చాలా డీసెంట్ లుక్ ఉన్నాయి.
జీబ్రా లైన్స్ బార్డర్ వస్తుంది,
ఈవెన్ ప్రతి సారీ కూడా మీ దగ్గర ఏది హడావుడి సారీస్ ఎక్కడ నాకు కనిపించట్లేదు.
యూనిక్గా ఉంటుంది, డిజైనర్ వేర్ ఉంటుంది, సింపుల్గా క్లాసీ లుక్ ఉంటుంది మేడం శారీ.
అవును అవును చాలా బాగున్నాయి అండ్ క్లాసీ లుక్. అండ్ వచ్చే కస్టమర్స్ కూడా మేబీ అయితే ఇలాంటి సారీస్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు మేడం ప్రతి ఒక్కళ్ళు కూడా.
అవును మేడం.
సో ఎక్కువ హడావుడి సారీస్ అండ్ కలర్ కాంబినేషన్స్ హెవీగా ఉండడం, హెవీ వర్క్ ఉన్నవి అవి ఎప్పుడు రెగ్యులర్గా వేయలేము కూడా మనం. ఒకసారి అయితే తీసి పెట్టుకుంటాం కానీ ఆ పార్టీ వరకు చూపిస్తాం కానీ ఎవరైనా వేయచ్చు.
ఈ శారీని టీనేజర్స్ అయినా చేయొచ్చు.
ఏజ్ అండ్ శారీ కట్టడానికి ఏజ్తో సంబంధం లేదు నన్ను అడిగితే.
అవును
సో కలర్స్ ఒక్కసారి చూడండి ఒకసారి, అన్ని ప్రిటీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1520 అయితే వస్తుందండి. సో మీరు ఏ శారీ అయినా సరే మీరు యారో మార్క్ పెట్టి వాట్సాప్ చేయండి, ఆన్లైన్లో పంపించేస్తారు. సో లోకల్ వాళ్ళకైతే అడ్రస్ చెప్పాను, Bhaamas అండి, సాయినగర్ 6th cross main రోడ్లోనే వస్తుంది అన్నట్లు. ఇంకా మీకు అడ్రస్ నీకు చూపించాను, ఫ్రమ్ స్టార్టింగ్ వీడియోలో కూడా చూపించాను. కొత్తగా చూసేవాళ్ళు యాక్చువల్లీ మీ కస్టమర్స్ ఓల్డ్ కస్టమర్స్, ఎందుకంటే ఒక సంవత్సరం 2 ఏళ్ళ business కాదు ఇది, 11-12 ఇయర్స్ business కాబట్టి చాలా వరకు ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారు. సో మన ఛానల్ ద్వారా ఇంకా ఎవరైనా అనంతపూర్ కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, న్యూ కస్టమర్స్ కానీ, ఆర్ఎల్స్ ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలా అయితే మేము వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నామండి. సో మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలి. సో మంచిగా సపోర్ట్ ఇస్తే శాంతి గారు ఇంకా మంచి మంచి సారీస్ తెప్పిస్తుంటారు మనకి ఇంకా కూడా. సో ఇంకా చూడండి, నేను రాకముందే ఏదో కలెక్షన్ అయిపోయిందంట ఆల్రెడీ. 36 sarees 1 డేలో కంప్లీట్ చేశారంట, నేను చేయకముందే. చూడండి మరి ఆ రేంజ్లో ఉంది వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. సో మీరైతే చక్కగా వచ్చి షాప్ చేసేసుకోండి, ఇలానే మంచిగా సపోర్ట్ చేయండి నన్ను కానీ అండ్ శాంతి గాని కానీ. బెస్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తామని అండ్ బెస్ట్ ప్రైజెస్లో కూడా. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేద్దాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ Bhaamas లో చక్కటి party wear dresses and kurtis చేద్దామండి. అవి కూడా ఏ రేంజ్లో ఉంటాయని చెప్పేసి చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys. నమస్తే, బాయ్ శాంతి గారు.